సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి బంగారు రంగ సువిలాలో. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి బంగారు రంగ సువిలాలో. పచ్చాని పందిరి వేసి పంచవన్నెల ముగ్గులు పెట్టి, పచ్చాని పందిరి వేసి పంచవన్నెల ముగ్గులు పెట్టి, పేరంటాళ్ళు అందరూ కలిసి పసుపు దంచరే. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి బంగారు రంగ సువిలాలో. మేనమామ వచ్చినాడు పట్టు చీరలు తెచ్చినాడు, మేనమామ వచ్చినాడు పట్టు చీరలు తెచ్చినాడు, కుంచ పోసి కట్టరమ్మ మోహనాంగికి. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి బంగారు రంగ సువిలాలో. మేనమామ వచ్చినాడు పట్టు పంచలు తెచ్చినాడు, మేనమామ వచ్చినాడు పట్టు పంచలు తెచ్చినాడు, మనసారా దీవెనలిచ్చెను రామచంద్రునికి. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి బంగారు రంగ సువిలాలో. కంకణములు చేతికి కట్టి ప్రేమ నక్షింతలు తెచ్చి, కంకణములు చేతికి కట్టి ప్రేమ నక్షింతలు తెచ్చి, ముదితలంతా కలిసి వచ్చి దీవెనలీయరే. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి బంగారు రంగ సువిలాలో. ముక్కోటి దేవతలంతా వరములిచ్చి విజయము చేసి, ముక్కోటి దేవతలంతా వరములిచ్చి విజయము చేసి, 10 కాలాలు పచ్చగా ఉండని దీవెనలీయరే. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి బంగారు రంగ సువిలాలో సువిలాలో.